చిన్నమ్మ హోటల్ అంటే తెలియని వారుండరు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని మహమ్మద్ ఖైరున్ హుసేన్ బేగం భర్త జహంగీర్ మాచారెడ్డి మండలం లచ్చపేట నుండి 30 సంవత్సరాల క్రితం చిన్నశంకరంపేట మండల కేంద్రానికి చెందిన జహంగీర్లను పెళ్లి చేసుకుని జీవనం సాగించింది. తన భర్త జహంగీర్ గత 25 సంవత్సరాల క్రితం చనిపోవడంతో కృంగిపోకుండా ఒకానొక కొడుకుతో జీవనం సాగించింది. చిన్న గుడిసె వేసుకుని హోటల్ నిర్వహించుకుంటూ కుమారుణ్ణి పెంచి పెళ్లి చేసి ఒక ఇల్లు కట్టుకుని ఎలాంటి సమస్య లేకుండా హోటల్ జీవనం గడుపుతూ చిన్నమ్మ హోటల్గా పేరు తెచ్చుకున్నారు. గ్రామంలో నిరుపేదలకు నేనున్నానంటూ ఎప్పుడూ తోచిన సాయం అందిస్తుంది అని స్థానికులు తెలిపారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ నాలాగా ధీటుగా ఉండి జీవనం సాగించాలని ఆమె అన్నారు.
శుభాకాంక్షలు. మరియు నా పేరు ఖైరునిసా గారు, మా భర్త జహాంగీర్. తర్వాత నేను మా బాబు చిన్నగా 5-3 నెలల పిల్లగాడు ఉన్నప్పుడు మా భర్త కాలం చేసిండు. మా భర్త కాలం చేసినాక నేను కొన్ని రోజులు మా బాబుని చదివించుకొని బీడీలు చేసుకొని బతికాను. తర్వాత మా 8 ఏళ్ళ 38 సంవత్సరాల మా భర్త చనిపోయినాక మేము రేకుల ఇల్లు కట్టుకున్నాము. తర్వాత ఇల్లు తీసేసి హోటల్ నడిపించుకున్నాము. హోటల్ నడిపించుకొని స్లాబ్ ఇల్లు కట్టుకున్నాము. ఇప్పుడు 30 ఏళ్ళతోనే నేను హోటల్లే నడిపిస్తున్నాము. మరియు మంచిగా హ్యాపీగానే బతుకుతున్నాము. మా బాబు అజీజ్ మియా, మా భర్త జహాంగీర్ మియా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.